హాయ్ అండి, నమస్తే. Welcome back to Vani Telugu vlogs journey. So ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఎంతో హెల్తీగా అండ్ టేస్టీగా ఉండే మేతి పరాటా. అదే అండి, మెంతి ఆకుతో చేసే పరాటా. హెల్తీ అని ఎందుకన్నానంటే ఈ మెంతులు, మెంతి ఆకుల్లో ఫైబర్ అండ్ ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటుందండి. డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు కదా, మెంతి ఆకు మెంతులు తినడం వల్ల ఎంతో మంచిదని. సో ఈ మేతి పరాటా ఎలా చేయాలో చూసే ముందు వీడియో కింద ఒక బెల్ బటన్ ఉంటుంది కదండి, అదైతే మీరు తప్పకుండా క్లిక్ చేయండి. ఇప్పుడు మనం మేతి పరాటాలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ముందుగా మీడియం సైజ్ మెంతికూర కట్టని ఇలా ఆకులు సపరేట్ చేసి తీసుకోవాలండి. ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. అలాగే పావు కప్పు శనగపిండి, కొంచెం ఆయిల్, సాల్ట్, కొంచెం పసుపు, అలాగే కారం, కొంచెం గరం మసాలా, చాట్ మసాలా, ఇది స్కిప్ చేయొచ్చండి లేని వాళ్ళు, అలాగే మిర్చి. ఇప్పుడు మెంతాకుని వాటర్లో పది నుంచి పదహైదు నిమిషాల పాటు నానబెట్టుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత దీన్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి, అలాగే పావు కప్పు శనగపిండి తీసుకోవాలి. దాంతోపాటు ఒకటిన్నర టీ స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత పావు టీ స్పూను పసుపు తీసుకోవాలి. ఇందులోకి two teaspoons oil add చేసుకుని పిండిలో సాల్ట్, పసుపు, ఆయిల్ అన్నీ కలిసేలా ఇలా ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతి ఆకు మొత్తాన్ని పిండిలోకి వేసి ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ఆరు నుంచి ఏడు కట్ చేసి పెట్టుకున్న మిర్చిని యాడ్ చేసుకోవాలి. అలాగే half teaspoon garam masala add చేసుకోవాలండి. దాంతోపాటుగా హాఫ్ టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా పావు టీ స్పూన్ చాట్ మసాలా యాడ్ చేసుకోవాలండి. ఇది ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేయొచ్చండి. పిండి మొత్తాన్ని ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని తర్వాత వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండినంతా మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకోవాలండి. తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు ఇలా మిక్స్ చేసి పదహైదు నుంచి ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా చపాతీ ఉండల్లాగా చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా రెండు వైపులా పొడిపిండి వేసుకుంటూ ఇలా చపాతీలాగా రుద్దుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ని పెట్టుకొని బాగా వేడెక్కాక పరాటాని వేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ రెండు వైపులా పరాటాని బాగా కాల్చుకోవాలి. ఇంకొక విషయం అండి, పరాటా వేసే ముందు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకునేలా చూసుకోండి. తర్వాత కావాలంటే మీడియంకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. వేసే ముందు మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా టర్న్ చేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా సాఫ్ట్గా ఉండే మేతి పరాటా రెడీ అయిపోయినట్లే. దీన్ని మ్యాంగో పికిల్ అండ్ కర్డ్తో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకైతే కొంచెం టమోటా కెచప్ వేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.